రూపాయి ఖర్చు లేకుండా, వాతావరణం ఏ మాత్రం పొల్యూషన్ లేకుండా ఈ సంవత్సరం హ్యాపీగా గడిచిపోయింది మా ఇంటి దీపావళి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా. ఏంటి వాళ్ళ ఫుల్ వీడియోతో ప్రత్యక్షమైంది అనుకుంటున్నారు కదా, ఇక్కడ నార్మల్ వాయిస్ ఇచ్చానండి, కానీ నాయిస్ అయితే బాగా వస్తుంది. అందుకని మళ్ళీ నేను ఇక్కడ మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఏంటి వాళ్ళ ఫుల్ వీడియోతో ప్రత్యక్షమైంది అనుకుంటున్నారు కదా, అంటే అందరూ షా ఫుల్ వీడియోలు పెట్టి పెట్టి బోరు కొట్టి షార్ట్స్ పెడతారు. నాకేమో షార్ట్స్ మీద బోరు కొట్టి ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ముందుగా నా ఇంట్రాక్షన్ అయితే చేయాలి కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే తీయండి. లైక్ వీడియోతో పాటు మనకి కామెంట్ బాక్స్ అని ఉంటుంది కదా, దాన్ని పక్కకి ఇట్లా స్క్రోల్ చేస్తే పక్కకి ఇట్లా నెట్టామనుకోండి హైప్ ఆప్షన్ వస్తుంది. అక్కడ మటుకు పాయింట్స్ ఉంటాయి అన్నమాట. అది కూడా పాయింట్స్ అయితే వేయండి, హైప్ అయితే చేయండి వీడియోకి. అప్పుడైతేనే కొంతమందికి రికమెండ్ అవుద్ది అనమాట నా ఛానల్. ఎవరైనా చిన్న ఛానల్కి రికమెండ్ అయితే ఆ కొద్దిగా నా వీడియోలు కూడా మోటివేషన్గా ఉంటాయి కదా అని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. కొద్దిగా హైప్ కూడా ఇవ్వండి నా ఛానల్కి. ఈ మధ్య తెగ వైరల్ అయిపోయింది ఇన్స్టాలో, యూట్యూబ్లో. నేనైతే చేయలేదులేండి షార్టు, చాలా మంది అయితే చేశారు. ఆయిల్ అను క్యాండిల్స్ వేసి ఒత్తుల్లా తయారు చేస్తున్నారు కదా. ఇక నేనైతే ఫుల్ వీడియోలో పెట్టేసాను, ఇక షార్ట్స్ అయితే తీయలేదులేండి. మార్నింగ్ నుంచి కూడా ఏ వీడియో కూడా రికార్డ్ చేయలేదు. ఇక మార్నింగ్ నుంచి కూడా ఏమంత పని లేదు. ఇక నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటే మా వారైతే తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు. స్నానంకి పోయేవాడు పోవచ్చు కదా, తొంగి తొంగి చూస్తాడు అనమాట. నాకు అదే నవ్వు వస్తుంది. అదేందో కానీ ఎన్ని సంవత్సరాలైనా సరే ఎవరైనా సరే యూట్యూబ్ తీసేటోళ్ళు ఎవరైనా చూస్తుంటే నవ్వే వస్తుంది, ఎట్లనే అనిపిస్తుంది. మనం ఓన్గా మాట్లాడేది వేరు, ఎవరైనా చూస్తే మాట్లాడేది వేరు కదా. ఇక్కడ వచ్చేసి బాక్స్ ఏందనుకుంటున్నారా, నేను ప్రతి సంవత్సరం దీపావళి అప్పుడు అప్పుడే వెంటనే క్లీన్ చేసేసి నేను అట్లా బాక్సులు పెట్టేసుకుంటాను అనమాట. అప్పుడు ఇక్కడ ఏం ఖరాబ్ కావు. మనం కార్తీక మాసం అంతా వెలిగిస్తాం కదా, ఇంకా నా కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే క్లీన్ చేసి నీట్గా ఇట్లా బాక్సులు ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాను. నాకు ఇంకా ఏం ఖరాబ్ కావు, నీట్గా ఉంటాయి అనమాట. దేవుడి మందిరం క్లీన్ చేసేసి దేవుడి పటాలు తుడిచేసి బొట్లు పెట్టేసి దేవుడి సామాను మొత్తం అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అదే మీకు నేను దేవుడి పటాల వైపు చూపించి చెప్తుంది. తెలుసు ఏందమ్మా నీ సోదని స్వైప్ చేస్తూనే ఉంటారు వీడియోని, అందుకని వీడియోలోకి తెలిపోదాం వచ్చేసేయండి.
ఈ మధ్య షార్ట్స్లో బాగా చూసిన అనమాట. ఇది నేను కూడా చేస్తాను, ఎందుకంటే నా ప్రమిదలు కారుతుంది కింద, అందుకని నేను కూడా అయితే ఇట్లా చేస్తే కింద కారదంట. అది ఎంతవరకు నిజం చూద్దాం. కలర్ రావడానికి ఇదిగోండి రెడ్ కలర్ తీసుకున్నాను నేను. మంచి స్మెల్ రావడానికి కొద్దిగా జవ్వాదైతే వేస్తున్నా.
ఒక ఐదు పచ్చ పచ్చకర్పూరం, పచ్చకర్పూరం కాదు మామూలు కర్పూరమే. మంచిగా కర్పూరం అయితే కరిగిపోయింది కదా. ఇక్కడ మనమైతే ఒత్తులన్నీ అయితే వేసేసుకున్నాను నేను ప్రమిదల్లో, ఇంకా పోసేసుకోవడమే. ప్రమిదల్లో అయితే ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. అయితే ప్రతి సంవత్సరం ఒక రెండైనా కొత్తవి తెచ్చుకోండి అని అంటున్నారు కదా, అలా పోయిన సంవత్సరం తెచ్చుకున్న ప్రమిదలు అనమాట ఈ రెండు. ఈ సంవత్సరం తెచ్చిన ప్రమిదలు అనమాట. మా వారు మటుకు పెద్దవి పట్టుకొచ్చాడు. ఇట్లా పెద్దవి తెచ్చుకోవద్దు, పెద్దవి తెచ్చుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. నన్ను తీసుకుపోకుండా తీసు తీసుకొచ్చాడు కదా, అది పెద్ద ఒత్తిడి పట్టుకొచ్చాడు అనమాట, పెద్ద ప్రమిదలు పట్టుకొచ్చాడు. నేను తెచ్చుకున్నాను అనమాట చిన్న చిన్నవి. మనకంతా ముందు చూపు అనమాట, ముందు చూపు ఉంటుంది మనకి. మనకి ఎక్కువ రావాలి, మనకేమో తక్కువ ఖర్చు కావాలంట అని చూసుకుంటాము. మగవాళ్ళు అట్లా కాదు. ఇక్కడ మా వారు ఈసారి పట్టుకొచ్చింది అనమాట. ఇవి ఒక్కోటి ఐదు రూపాయలు, ఒక్కోటి ఐదు రూపాయలు అంటే మరి ఐదు రూపాయలు ఏం రేటో నాకేం అర్థం అవుతలేదు.
ఇక్కడ వాయిస్ ఇస్తాను. మా శ్రీవారిని వీడియో తీయమంటే ఎక్కడ వీడియో తీస్తున్నారు చూడండి. నేను కొబ్బరికాయ కొడుతున్నా కదా, అక్కడ తీయాలి కదా. ఆయనకంట అది ప్లే అవుతుందా లేదా, అవి టైం పడుతుందా లేదా అని ఆయనకు అర్థం అవుతలేదు. నేను ఇక్కడైతే ఏం కట్ చేయను, మా వారు చేసే నిర్వాహకం మీకు చూపించాలి కదా, ఏం కట్ చేయను వీడియోని ఇక్కడ, అందుకని దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. అందుకే వీడియోలో ఇదేందమ్మా వీడియో రన్ అవుతలేదు అంటున్నాడు, అడ్డం పడ్డప్పుడు అవి టైం పడదు కదా అని చెప్తున్నాను. కొబ్బరికాయ మటుకు భలే పగిలింది ఒక్కటే దెబ్బకి. కింద వాటర్ అన్ని కిందే పడిపోయినాయి, ఒక్క రెండు మూడు డ్రాప్లు పడ్డట్టున్నాయి అంతే. వాటర్ అంతా కింద పడ్డ ఒకటే దెబ్బకు పగిలిపోయింది. అది కూడా చక్కగా పగిలింది చూడండి. మా వారు ఇటు చూపిస్తున్నాడు, ఆయన అంటే పువ్వు వచ్చింది అనుకుని తెచ్చాడు దాన్ని, అలా పువ్వు లేదు, అప్పుడే స్టార్ట్ అవుతుంది అది. కాయ మటుకు ఎంత తీయగా ఉందంటే భలే తీయగా ఉంది అసలుకి. కొబ్బరికాయ తింటుంటే కాయ పాతకాయ కాబట్టి చక్కగా పగిలింది, కొత్తదైతే పగలదు. చాలా మంది ఆడవాళ్ళు గంట కొట్టకూడదు ఏందేందో అసలుకి. యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి నేనైతే ఇట్లాంటి ఎక్కడ చూడలేదబ్బా. నేను పుట్టి పెరిగిన కాడి నుంచి యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి గంట ఆడవాళ్ళు కొట్టకూడదు ఎవరు చెప్పింది అసలుకి. ఈ దీపారాధన అంతకుముందు మగవాళ్ళు చేసేటేమో ఏమో కానీ తర్వాత తర్వాత నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళే చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక నా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంట్లో ఉంటే ఉంటారు, లేకుంటే లేదు. మరి ఆడవాళ్ళు గంట కొట్టకపోతే ఏం కొడతారు చెప్పండి.
మాట్లాడు వీడియో ఇది.
ఏముంది మాట్లాడేది?
ఇంకా దా దా నాన్న. మా ఇది ముడేసి
కదులుతలేదు.
ఈ దీపాల కాంతుల్లో నా మొహం కూడా ఎర్రగా వెలిగిపోతుంది. ఇది వచ్చేసి మేము సిమెంట్ వేసుకున్న రూమ్ అనమాట. మాకు లక్ష్మీదేవితో సమానం. ఇక్కడ ఈడ కూడా పెట్టుకోవాలి కంపల్సరీగా. ఇదేంది ఇది మీ సాంగమా అనుకున్నారు, కాదు ఇది మా సాంగం కాదు. నేను ముగ్గు కోసం నేను పడే పాటలు అనమాట. ఈ అచ్చు పెట్టి రౌండ్ గీద్దామని నా ప్రయత్నం అనమాట. ప్రయత్నం కాస్త ఏమైందో ఇప్పుడు నెక్స్ట్ క్లిప్ లో వస్తుంది చూడండి. రౌండ్ గీయడానికి సరిగ్గా రాదని అచ్చల్లో పెట్టిస్తే ఇక్కడ నేను చేసిన పని చూడండి. మా సాయి మా వారు తిట్టడంలో తప్పు లేదు కదా. నేను రౌండ్ దాని అమ్మటే గీయకుండా ఏదో నా ఇష్టానికి వేసాను. అంత మాత్రం అచ్చు తీసుకొచ్చి ఆడ పెట్టించే అవసరమా? వాళ్ళు తిట్టడం తప్పులేదు కదా. అయినా కూడా నేను వేసేదే వేసేసిన, ఆ అచ్చు పెట్టినా కూడా అట్లా ఉంటుంది మనతోటి. రౌండ్ ఎంత బాగా వచ్చిందో. డైరెక్ట్గా ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎట్లా ఇస్తామా, ఎంత తక్కువైనా సరే దీపాలు పేల్చేది ఎంత తక్కువైనా సరే అక్కడక్కడ శబ్దాలు అయితే వినపడుతున్నాయి. మరి అక్కడక్కడ మటుకు నేను నార్మల్గానే రా వీడియోనే పెట్టేసాను. మరి విపరీతంగా పెట్టినా కూడా ఆ సౌండ్లు ఎక్కువ అవుతున్నాయి అనమాట. అందుకని సౌండ్లు ఎక్కువ ఉన్న కాడ మటుకు నేను మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. మా వారు మా సాయి ఇద్దరు తిట్టేశారు అనమాట, నువ్వు అచ్చు పెట్టించి మరి బరువు అంతా మోపించుకొచ్చి అచ్చు పెట్టించి మరి నువ్వేం చేసినావు అని. ఇక్కడ ఏం చేస్తా చెప్పండి, మనకు వచ్చిన కాడికే కదా, ఇక్కడ ఏం చేయలేము. సంవత్సరం బాగుంది, నా అదృష్టం చాలా బాగుంది అనుకున్నాను. అనుకున్న ఐదు నిమిషాల్లోనే మీకు వీడియోలో కనిపిస్తుంది లేండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక నాకు గాలి అయితే లేదు, అదొక్కటి మటుకు మెచ్చుకోవచ్చు, గాలి లేదు. ప్రతి సంవత్సరం మటుకు గాలి అసలుకి దీపాలు వెలిగించలేక చచ్చిపోయేదాన్ని నేనైతే. ఆ దీపాలు పెట్టను, ఆ గాలి కొట్టను, ఆ దీపాలు పెట్టను, గాలి కొట్టను, అదే పని అయిపోయేది. ఈ సంవత్సరం మటుకు అబ్బా నా టైం బాగుంది, దేవుడి దేవాలయం ఎట్లా బాగుంది అనుకున్నాను. నిజంగా అసలుకి ఐదు నిమిషాల్లో నాదంతా నీరు గారిపోయింది నాసంతా. సంవత్సరం కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ముగ్గేసి ముగ్గులో దీపాలు పెట్టింది లేదు. అట్లాంటి ఈ సంవత్సరం ఎందుకనో నాకు ముగ్గేసి దీపాలు వెలిగించాలని కోరిక కలిగింది. దాని తగ్గట్టే వాతావరణం కూడా సహకరించింది అని అనుకునే లోపే నాకు కొంచెం బ్యాడ్గా కూడా జరిగిందిలేండి. తర్వాత మీకు వీడియోలో రన్ అయితులే, తర్వాత క్లిప్ వస్తుంది మీకు. సాయి కూడా టపాసులు ఏం వద్దు మమ్మీ అనేసాడు. నాకైతే భలే ఆశ్చర్యం అనిపించింది. ఎప్పుడు పీడించేటోడు, వాడి మాటలు మీరు ఇందులేండి, క్లిప్ వస్తుంది. ఎలా ఉంది నేను వేసిన ముగ్గు? భలే ఉంది కదా. మా సాయి వచ్చేసి ఆ మమ్మీ అది ఏదన్నా టపాస్ రావాలి ముగ్గులు అన్నాడు. అందుకని ఈ ముగ్గు అయితే నేను చూస్ చేసుకొని వేశాను. టపాసు కూడా భలే వచ్చింది కదా. అది కొవ్వొత్తి, కొవ్వొత్తి కాదు, అరే ఏందబ్బా అది మర్చిపోయినానే, అది చిచ్చుబుడ్డి చిచ్చుబుడ్డి అయితే వేశాను. అసలుకైతే నడుములు పోయినాయి చూసుకోండి, నాకైతే మామూలు నడుము నొప్పులు లేవు. అంతకుముందు రోజు ఆ ఇల్లు వాకిలు కడుక్కొని అన్నీ చేసుకొని, అబ్బా పండగ అంటే మనకి మటుకు శ్రమ ఎక్కువే ఉంటుంది, మిగతా వాళ్ళకి ఏం ఉండదు, మనకే ఉంటుంది. ఆడవాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది, చేస్తారులేండి పాప మగవాళ్ళు కూడా, కాకపోతే మనకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
దీప్
దీపాల కాంతులు బాగా దగ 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 మెరిసే చీర కట్టుకుందాం అనుకున్నాను నేను. ఇవన్నీ ఎవరు చేయాలి చెప్పండి? ఈ చీర కట్టుకొని ఎంత కష్టంగా చేశాను, ముగ్గేసేది, దీపాలు పెట్టేది. ఇక నా మంచి చీర కట్టుకొని ఇక్కడ చేసినట్టే చీర కట్టుకుంటే మంచి చీర కట్టుకుంటే ఇక మటుకు పనిలో వంగేది లేదు, అట్లా నుంచోవాలి బొమ్మలాగా. అందుకనే నేను పెద్దగా అట్లాంటి చీరలు కొన్ను. ఒకవేళ ఒకటి రెండు ఉన్నాయి ఇంట్లో అవైతే కట్టను, అట్ట పెట్టేశాను.
అందరూ టపాసులు పేలుస్తుంటే మా చిన్న తల్లి పాపం గమ్ము కూర్చో ఉన్నాడు. నైనా ఏమే టపాసులు తెస్తాను డాడీ నీకు?
ఆ, వద్దు.
తెస్తా అన్నాడు కదా నీకు.
తెస్తా అన్నాడు.
ఎందుకు ఏమొద్దన్నావు?
నేను డబ్బులు దాపెట్టుకుంటా.
డబ్బులు తీసుకున్నా మీ నాన్నకాడ? ఎంత?
ఐదు వందలు.
ఏదే ఐదు వందలు ఇచ్చాడా?
ఆ,
అసలు అమ్మో పీడిచ్చేటోడు అట్ట అంటోడు, వామ్మో పెద్ద పిల్లడు అయిపోయాడు అమ్మ చిట్టి తల్లి.
టపాసులు పేల్చుకొని ఏం చేసుకోను? డబ్బులు దాపెట్టుకున్న ఏదో ఒక వస్తువు కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు, నిజమే నాన్న, కరెక్టే అది. ఏ చిన్నపిల్లకాయలతనం పోయిందమ్మా సాయికి. అబ్బా అసలుకి ఏమి ఏడ్చేటోడు కదా నాన్న, టపాసుల కోసం ఏడ్చి ఏడ్చి పా ఇప్పుడు పెద్దోడైపోయాడులా.
ఆ,
మంచిది అయితే దాచుకుంటావా డబ్బులు?
ఆ.
ఈసారి నువ్వు దాచుకునే చూపించు కదా, నువ్వు చాలా డబ్బులు దాచుకున్నావు కదా, చూపిద్దు. అందరికీ హ్యాపీ దివాలి చెప్పు.
అందరికీ హ్యాపీ దీపావళి.
బాగా గడ్డగట్టిపోయింది ఆయిల్. ఇది మళ్ళీ మనం ఇంకా నా ఈ మాసం అంతా కార్తీక మాసం కాబట్టి ఇంక నా దీంట్లోనే ఉంటుందిలేండి. ఇక్కడ ఉంచేసి ఏం చేస్తానంటే దీన్ని ఇట్లానే ఉంచుతాను. ఇంక దీంట్లో అయిపోయినప్పుడల్లా కరగబెట్టి ఇంక ఇదే పోసుకుంటే అయిపోద్ది. మంచిగా ఎంత బాగా గడ్డగట్టిపోయిందో.
ఏంటి ఎప్పుడుదో వీడియో యాడ్ చేసావు, ఫుల్ వాన పడుతున్నట్టుంది, ఎప్పుడుదో యాడ్ చేసినవి అనుకుంటున్నారు కదా, కానే కాదు అబ్బాయి. చూడండి, నేను అట్లా ముగ్గు వేసి ఒక ఐదు నిమిషాలు అంతే, ఎక్కువ కూడా లేదు, ముగ్గు వేసి అట్లా లోపలికి వచ్చాను అంతే. ఐదు నిమిషాలు దెబ్బ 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 వాన. ఒకవేళ నేను వాతావరణం పొల్యూషన్ చేయలేదని ఆ సంతోషంతో పడిందేమోలే, ఇంకా అట్లా అనుకోవడమే మనం కూడా. చూడండి, కష్టపడేసిన ఒక్క ఐదు నిమిషాల ముందు వాన పడ్డా నేను ముగ్గు వేయకపోతున్నామో, నా నడువులన్నా కొద్దిగా తగ్గేటి కదా నొప్పులు. సరేలేండి, పడితే పడింది, ఆకాశంలో అరచేతులు అడ్డం పెట్టి మనం ఏది కూడా ఆపలేం కదా. ఇకనైతే మా సాయి వచ్చేసి నేను ఇంకా నాన్ వెజ్ తినను అని నేను చెప్పేసి లేక వీళ్ళకి మటుకు పండగ అయిపోయింది అనమాట. వీళ్ళిద్దరు ఎగ్గు వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే ఇక్కడ నన్ను ఊరిస్తారు, ఈ నెలంతా రానికుండా చేయాలి ఇంట్లోకి. నాకైతే మటుకు అప్పడాలు ఎంచి పెట్టాడు. ఇంట్లో మగపిల్లలకు వంట వస్తే ఆడపిల్లలకు వంట రాదంటారు కదా, అది కరెక్ట్ అబ్బా. మా చిన్న అయితే అసలు వంటగదిలోకే రాదు, మా సాయి మటుకు బాగా చేస్తాడు అనమాట. ఇదబ్బా చాలా రోజులకైతే తీసాను, నాకు కూడా ఎందుకు తీయాలనిపించింది, కొద్దిగా గుర్తుగా ఉంటది కదా ఈ ఇయర్ నాకు దీపావళి పండగ. ఇక ఉంటే అయితే అందరికీ బై.